నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని కిషన్ గంజ్లో పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో దసరా సందర్భంగా ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మాజీ మున్సిపల్ చైర్మన్ ముక్కా దేవేందర్ గుప్తా ఆర్యవైశ్య సంఘం అభివృద్ధి కోసం నిరంతరంగా కృషి చేస్తున్నానని ప్రశంసించారు. నేటి తరం ఆర్యవైశ్యులు ఆయనను ఆదర్శంగా తీసుకుని పార్టీలకు అతీతంగా సంఘ అభివృద్ధి కోసం ముందుకు రావాలని పిలుపునిచ్చారు. మహిషాసుర రాక్షసుని అమ్మవారు సంహరించినందుకే దసరా పండుగను అధర్మంపై గెలుపు సూచికగా జరుపుకుంటున్నాం. రాబోయే దసరా వరకు అందరిలోనూ దుర్గుణాలు తొలగిపోవాలని, సుఖ సంతోషాలతో గడవాలని ఆకాంక్షిస్తున్నానని అన్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆర్యవైశ్యులు ఏ రాజకీయ పార్టీలలో ఉన్నప్పటికీ ముఖ్య లక్ష్యం ఆర్యవైశ్యుల ఐక్యత, అభివృద్ధి కావాలని స్పష్టం చేశారు. పార్టీలకు అతీతంగా మనమందరం కలిసికట్టుగా పనిచేస్తే telangana రాష్ట్రంలోని నిజామాబాద్ పట్టణ ఆర్యవైశ్య సంఘం ముందుండి సేవలు అందిస్తుందని నమ్మకాన్ని వ్యక్తం చేశారు.
కూడా మూడు వేల ఐదు వందలలో సగం కూడా కంప్లీట్ కాలే, పదిహేడు వందలు పద్దెనిమిది వందలు అయినాయి. ఇప్పటికీ మీ గల్లీ సంఘ సోదరులకు చెప్తా ఉన్న అధ్యక్షులకు కార్యదర్శులకు, నిరుపేద అంటే కేవలం జాగా ఉండి ఉంటే ఎవరైనా ఉంటే ప్రపోజ్ చేయండి. ఇప్పటికి కూడా నా కోట నా కోట కాంగ్రెస్ కోట అనేది కాదు, ఒక ఐదు వందల మందికి నేను ఇంకా ప్రపోజ్ చేయడానికి అవకాశం ఉంది. దాంతోపాటు నేను చాలా కొద్దిమంది తెలియకపోవచ్చు, మీరు మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇవ్వాల్సిందే. నేను అసెంబ్లీలో మన ఒక్కరోజు జరిగింది పొంగులేటి తోటి కూడా మాట్లాడినా, డబుల్ బెడ్రూమ్లు కంప్లీట్ అయ్యి ఇవ్వకపోవడము అవి కూడా ఇవ్వాలా, దానికి కోటి ఇరవై ఐదు లక్షలు శాంక్షన్ అయింది. అంటే సుమారు ఒక ఇంటికి ఇరవై ఐదు లక్షల రూపాయలతోటి అది కంప్లీట్ అయితే, సారీ ఇరవై ఐదు వేలు ఇస్తే అయితే దీన్ని నిరంతరం నేను కలెక్టర్ గారితో మాట్లాడుతూ ఉన్నాను. ఏ విధంగా గతంలో చేసిన శాంక్షన్ అంత తప్పుల తడకది, అది ఒక వర్గానికి చెందిన వాళ్ళకు ఒక పార్టీకి చెందిన వాళ్ళకి ఇచ్చిండ్రు. ఓపెన్గా మీరు శాంక్షన్ డ్రా పెట్టాలా అని చెప్పినప్పుడు వాళ్ళు దాన్ని వెరిఫికేషన్ చేసిండ్రు. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పటికి కూడా మన నిరుపేద ఆర్య వైశ్యులకు డబుల్ బెడ్రూమ్ అవసరం ఉందనుకుంటే దానికి కూడా నా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి వచ్చి మీరు నా సమోది చెప్పవలసి, ఇది రెండు రోజుల అవకాశం ఉంది, రేపు ఎల్లుండి వరకు ఇవ్వాలా అంటే ఎందుకంటున్నా అంటే అది నాగారంలో ఉన్నాయి, మరి అక్కడ పోయి ఉండాల్సి వస్తుంది. తప్పకుండా నేను శాంక్షన్ చేపిస్తాను. నిరంతరం నేను ఇవన్నీ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఫైట్ చేస్తూ ఉంటే నేను ఒక డెడ్ లైన్ కూడా పెట్టినా, నాకు మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇవ్వాల్సిందే నా నియోజకవర్గానికి, కట్టిన డబుల్ బెడ్రూమ్లో రిపేరింగ్ చేసి ఇవ్వాల్సిందే, లేదా అంటే దీపావళి నుండి లేదా దీపావళి తర్వాత నేను నిరాహార దీక్ష చేస్తాను కూడా నేను ప్రకటించడం జరిగింది.
దానికే స్పందించి డబుల్ బెడ్రూమ్లో ఆల్రెడీ టెన్త్ లేదా దీపావళి అయిపోతుంది. అది ముందు అలాట్ అయితే దాని తర్వాత రిపేరింగ్ అవుతుంది. ఎందుకంటే ఒకసారి మధ్యాహ్నం కూడా రిపేరింగ్ చేస్తే మళ్ళీ పాత స్థితి వచ్చేసింది అది. ఎందుకంటే అది కొద్ది ఊరు బయట అంటే ఇప్పుడు అక్కడ దాకా జనాలు నివసిస్తున్నారు. అందుకే శాంక్షన్ చేసి రిపేరింగ్ చేస్తారు, అది ఇంజనీరింగ్ సెక్షన్ అక్కడ. అందుకే చెప్తా ఉన్నా, ప్రభుత్వం స్కీములు కూడా మీరు కొద్దిగా స్టడీ చేయండి. మీకు ఆరోగ్య విషయంలో కూడా నేను ఎప్పుడు కూడా సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్తా ఉంటా, పాపం మీరు ఆర్థిక పరిస్థితి బా బాగాలేని వాళ్ళు, పుస్తకం అమ్ముకున్న వాళ్ళు కూడా ఉన్నారు, మిగతా ఆస్తులు అమ్ముకుంటారు, ఒక పిసరు అమ్ముకుంటారు హెల్త్ కోసం. మీరు మీ హెల్త్ అవసరం, ఏదైనా ఇష్యూ అవసరం ఉంటే, ఏదైనా ఉంటే నా క్యాంప్ ఆఫీస్లో అక్కడ ఒక ఇద్దరు వ్యక్తులు ఉంటారు ఎప్పుడు పేదల గురించి. సివిల్ హాస్పిటల్లో మంచి ట్రీట్మెంట్ చేయించడానికి పేదలకు కూడా మీరు కూడా చెప్పండి, మీ గదిలో ఉన్న వాళ్ళకు సివిల్ హాస్పిటల్ ట్రీట్మెంట్. ఎందుకంటున్నా అంటే అక్కడ అంటే సివిల్ హాస్పిటల్ పోవాలంటే భయపడతారు, ముందు భయపడతారు. అక్కడ మనకు అందరికీ అనుకూలంగా, ఎందుకంటే నేనేదో డామినేట్ అయితే చేసో ఇవాళ కలెక్టర్ గారు కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ, పోలీస్ సిపి కానీ, సిపి గారు కానీ ఇతర ప్రభుత్వ అధికారులు సహకరిస్తున్నారంటే నా మంచితనం అనుకోండి, మీ అందరి ఆశీర్వాదం అనుకోండి, నా బ్యాక్గ్రౌండ్ చూసి సహకరిస్తారు తప్ప నేను అధికార పార్టీ ఎమ్మెల్యేని కాదు. అయినా కానీ అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలకు సమానంగా నేను నిధులు తీస్తాను, తప్పకుండా తెస్తాను. అందుకే ఎవరన్నా పేదలు ఉంటే హెల్త్ విషయంలో ఇంకేదైనా ఇష్యూ ఉంటే కూడా మీరు నా క్యాంప్ ఆఫీస్కు తీసుకొస్తే అక్కడ పర్సన్ ఉంటాడు. అక్కడ కూడా బ్రెయిన్కు సంబంధించిన క్లాటింగ్ ఆపరేషన్ అయింది, ప్రైవేట్లో చేయించుకుంటే ఐదు లక్షలు ఏదో. ఇప్పుడు ఈ కంటిని కూడా క్యాట్రాక్ట్ చాలామందికి చేస్తూ ఉన్నారు, నీ సర్జరీస్ చేస్తూ ఉన్నారు సివిల్ హాస్పిటల్లో. ఎంఆర్ఐ కూడా వస్తుంది ఈ మధ్య, అంటే వన్ మంత్లో వస్తుంది. నేను లాస్ట్ ఒక ట్వంటీ డేస్ బ్యాక్ అనుకుంటా దామోదర్ రాజనరసింహ గారిని కలిసిన, మూడు లెటర్లు ఇచ్చిన. అక్కడ డెవలప్మెంట్ ఏదైతే సివిల్ చాలా ఉన్నాయి, పైపు లీకేజీలు చూస్తాము, ప్లంబరింగ్, అనేక సమస్యలు. టెక్నాలజీ పరంగా హాస్పిటల్ నుంచి నేను ఒక లిస్టు తీసుకున్నా, ఏమేమి కావాలా, ఆటోకు సంబంధించి ఎంఆర్ఐ కావాలా. తర్వాత mother and child hospital open చేసి ఆరు నెలలు అయింది. ఆరు నెలలు అయితే ఇప్పటిదాకా కూడా స్టార్ట్ కాలేదు. అయితే దామోదర్ నరసింహ గారికి నేను మూడు నెలల నుంచి చెప్పిన, మీరు వంద రోజులు చేస్తా అని చెప్పి రెండు వందల రోజులు అవుతుందన్న. ఇట్లనే ఏ లేదే ఎమ్మెల్యే గారు నా అత్తగారు ఊరు, నేను తప్పకుండా మీ అత్త మీ అత్తగారు ఊరు అనే చెప్తున్నా, తొందర తొందర దృష్టి పెట్టండి అని చెప్తా ఉన్నా.
Ponnam Prabhakar గారికి బస్టాండ్ గురించి చాలా విషయాలు ఉన్నాయి. అవన్నీ ఇక రాజకీయ వేదిక కాదు, అందరూ కూడా ఆనందంగా పంచుకునే సమయం. ఒకటి మాత్రం నేను చెప్తా ఉన్నా, మొన్న సెవెంటీన్త్ సెప్టెంబర్ రోజున స్వస్థ నారీ సుశక్తి పరివార్ అంటే శక్తివంతమైన మహిళ కుటుంబం, ఆనందకరమైన కుటుంబం. ఇది ఒక స్కీమ్, కేవలం మహిళల కోసమే ప్రారంభించబడే హెల్త్ స్కీము. దీంట్లో ప్రతి మహిళ, దేశంలో ఉన్న ప్రతి మహిళ, ప్రతి మహిళ కూడా చిన్న చిన్న వ్యాధుల నుంచి, అంటే డయాబెటిక్ కానీ బీపీ కానీ అక్కడి నుంచి పెద్ద వ్యాధులు అంటే క్యాన్సర్ వరకు కూడా ఫ్రీ ట్రీట్మెంట్, మొత్తం ఫ్రీ ట్రీట్మెంట్. అదే మదర్ అండ్ చైల్డ్ ప్రిమిసెస్లో ప్రారంభించాలని ఆలోచిస్తూ ఉన్నారు వాళ్ళు అక్కడ. దాంతోపాటు మనమందరం కూడా చాలామంది ఇంకా ఈ దసరాలో ఆనందంగా ఉల్లాసంగా ఉన్నారు. రాబోయే దీపావళి ఇంకా ఘనంగా చేసుకున్నాలని, అంటే దసరా మనం telangana, కర్ణాటక, బెంగాల్లో ఎక్కువ చేసుకుంటాం. దీపావళి మాత్రం దేశవ్యాప్తంగా, ముఖ్యంగా మనం అందరం వ్యాపార సోదరం ఘనంగా చేసుకుంటాం. దసరా రాబోయే దీపావళి ఆనందంగా ఘనంగా చేసుకున్నాలని మనందరి ప్రియతమ నాయకుడు నరేంద్ర మోడీ గారు ఏం చేసిండ్రు? నవరాత్రి మొదటి రోజు జిఎస్టీ తగ్గింపు, దాని ద్వారా ఎంత లబ్ధి పొందుతా ఉన్నారో చాలా మందికి చూస్తూ ఉన్నారు. యువకులైతే ఉత్సాహంగా ఉన్నారు. ఒక బైక్ మీద పదిహేను ఇరవై వేలు తగ్గింది. మిడిల్ క్లాస్ ఫోర్ వీలర్ కొనాలనుకుంటే వన్ టు టూ ల్యాక్స్ మధ్యన తగ్గింది. వాళ్ళందరికీ ఇప్పుడు మీరు కొట్టిన చప్పట్లు సరిపోవు. ఎందుకంటే ఆయన సుమారు పదకొండున్నర సంవత్సరాలు దేశం కోసం, సనాతన హిందూ ధర్మం కోసం ఒక్కరోజు కూడా లీవ్ తీసుకోకుండా పనిచేస్తున్న నరేంద్ర మోడీ గారికి మనం ఎంత చేసినా కానీ మనం మనం ఆయన రుణం తీర్చుకోలేము. ఇలా సనాతనము, మన సంస్కృతి సాంప్రదాయాలు మళ్ళీ భారతదేశం పునర్వైభవం దిశగా ముందుకెళ్తుందంటే అది నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలోనే. ఇలా ప్రపంచంలో అనేక దేశాలు ప్రపంచంలో అనేక దేశాలు యుద్ధాలు ఉన్నాయి, స్టెబుల్గా లేదు, ఆర్థిక అభివృద్ధి లేదు. కానీ ప్రపంచంలో కేవలం భారతదేశం మాత్రమే అభివృద్ధి దిశగా దూసుకెళ్తా ఉంది. ఆర్థికంగా పదకొండో స్థానం, నాలుగో స్థానం ప్రపంచంలో, కొద్ది నెలలనే మూడో స్థానం. ఇక ప్రతిపక్షాలు కొన్ని కొన్ని మాట్లాడుతూ ఉంటే ఓట్ చోర్ విషయం మాట్లాడతారు. ఓట్ చోర్ అయితే telangana లో ప్రభుత్వం వచ్చేది కాదు. ఏదైతే భారతీయ జనతా పార్టీ చేస్తున్న పనులకు భారతదేశం ఎదుగుదల చూస్తూ ఉందో, ఇది అంతర్జాతీయ వేదిక ద్వారా జరుగుతున్న కుట్ర.
దేశం మీద మోడీ గారి ప్రభుత్వం మీద, ఎందుకంటే ఎప్పుడు యూరోప్ దేశాలు ఇంక్లూడింగ్ అమెరికా వాళ్ళే నంబర్ వన్ ఉండాలనుకుంటారు. భారతదేశం అంటే వాళ్ళకు ఒక ఒకప్పుడు చిన్న చూపు ఉండేది, దాన్ని ఎదుగుదల చూడగానే ఇవన్నీ అపాంటాలు చేస్తున్నారు తప్ప మోడీ గారు చిన్న తప్పు కాదు, ఆయన జీవితమే ప్రజల కోసం. మరొకసారి ఈ దసరా స్నేహ సమ్మేళనానికి అందరూ విచ్చేసినందుకు, వచ్చే సంవత్సరం ఇంకా పెద్ద మొత్తంలో దీనికి రెండింతలు అందరూ కలిసిమెలిసి మనలో ఉన్న అన్ని భేదభావాలు తొలగిపోయి స్నేహపూర్వకంగా రాబోయే దసరా స్నేహ సంఘాన్ని ఇంకా ఘనంగా చేసుకుందామని కోరుకుంటూ, నా ఖర్చు ద్వారా కూడా ఏ అవసరం ఉన్నా కానీ నేను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నా. ఇక్కడ నాకు అనిపిస్తుంది బాగా వేయలేకుండా వెళ్ళిపోదాం అనిపిస్తుంది. ఇక్కడ మీకు ఏసీ కావాలంటే నా ఖర్చు ద్వారా నేను ఒక సౌకర్యం చేయడానికి రెడీగా.